Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద సోమవారం మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కమిషనర్ పులి శ్రీనివాసులపై అసభ్య పదజాలాన్ని వాడిన డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు బేషరతుగా కమిషనర్కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా Andhra Pradesh municipal engineering sanitation workers union రాష్ట్ర అధ్యక్షులు ఈదులమూడి మధుబాబు మాట్లాడారు.
క్షమాపణ చెప్పాలి అధికారికి, కమిషనర్ గారికి. Deputy mayor down down, deputy mayor క్షమాపణ చెప్పాలి వెంటనే, క్షమాపణ చెప్పాలి వెంటనే. Down down deputy mayor, down down Diamond Babu. క్షమాపణ చెప్పాలి డిప్యూటీ మేయర్ అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. క్షమాపణ డౌన్ డైమండ్ బాబు. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. డౌన్ డౌన్ డైమండ్ బాబు. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే.
శనివారం నగరపాలక సంస్థలో కౌన్సిల్ సమావేశంలో ఒక ప్రశ్నకి సమాధానం చెప్పిన కమిషనర్ గారికి కమిషనర్ గారిని డిప్యూటీ మేయర్ వజ్రబాబు గారు అవమానపరుస్తూ అనుచితంగా మాట్లాడిన సందర్భం. ఈ సందర్భంలో మనస్తాపానికి గురైన కమిషనర్ గారు ఆ కౌన్సిల్ సమావేశాన్ని బాయ్కాట్ చేసి వచ్చి ఉద్యోగుల దగ్గర బాధపడుతూ ఉంటే ఉద్యోగస్తులు, కార్మికులు అందరూ కలిసి కూడా శనివారం రోజు కౌన్సిల్ హాల్ ముందు ధర్నా చేసిన పరిస్థితి. కమిషనర్ గారికి బేషరతుగా వజ్రబాబు గారు క్షమాపణ చెప్పాలని చెప్పి కార్మికులు, ఉద్యోగులు అందరూ కూడా ఆ ధర్నా కార్యక్రమంలో కోరటం జరిగింది. అయితే క్షమాపణ చెప్పకపోగా మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో కమిషనర్ గారు బుడమేరు వరదల్లో తొమ్మిది కోట్ల చిల్లర అవినీతికి పాల్పడ్డారని చెప్పనని అపనిందలు వేసి అన్యాయమైన మాటలు మాట్లాడి ఏదో చేద్దాం దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ అవినీతిని బయటకు తీసుకొచ్చి ఆ అవినీతి ఆరోపణలు కమిషనర్ గారి మీద చేయటం తగదని డైమండ్ బాబు గారికి, వజ్రబాబు గారికి చెప్తా ఉన్నాను. అంతేకాకుండా కమిషనర్ గారు కావాలనే Tdp వాళ్ళ మెప్పు పొందడానికి కార్మికుల్ని, ఉద్యోగుల్ని రెచ్చగొడుతున్నారని చెప్పనని వ్యాఖ్యానించడం బాధాకరం. మాకు ఏ పార్టీతో సంబంధం లేదు కార్మికులకి, ఉద్యోగస్తులకి. మేము మా అధికారులు, మేము కార్మికులు, ఉద్యోగస్తులు మొత్తం కుటుంబం. మా అధికారికి అవమానం జరిగింది కాబట్టి మేము ధర్నా చేయాల్సి వచ్చింది. ఈరోజు కూడా రోడ్డు మీదకు రావాల్సి వచ్చింది. దాన్ని రెచ్చగొడుతున్నారు కమిషనర్ గారు అని చెప్పనని మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము ఎవరు రెచ్చగొడితేనో, ఎవరు ఆడిస్తేనో ఆడు ఆడుకునే బొమ్మ ఆట బొమ్మలం కాదు. ఇప్పటికైనా మీరు ఉద్యోగులు, కార్మికుల పట్ల మర్యాదగా ప్రవర్తించి, అధికారుల పట్ల కూడా మర్యాదగా ప్రవర్తించి మీకు కావాల్సిన సమాధానం ఏదో మేయర్ గారి ద్వారా రాబట్టుకోండి. ఒకవేళ అధికారులు ఏదైనా తప్పు చెప్పినా కూడా మేయర్ గారికి చెప్పుకుంటే మేయర్ గారు అధికారులతో మాట్లాడి సరైన సమాధానం ఇప్పిస్తారు. కానీ మీరు కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్ గారిని పట్టుకొని తమాషాగా ఉందనే పదాన్ని, ఆ పదం తప్పు కాదని చెప్పి చెప్తాడు. తమాషాగా ఉందని తప్పు కాదని చెప్పనని ఈ తెలుగు భాషలో, ఈ తెలుగు తెలుగునాడులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ పదాన్ని తప్పు బట్ తప్పు కాదని చెప్పి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు.